కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈరోజు మరికొద్దిగా కొన్ని విషయాలు తెలుసుకుంటూ, మరి మనం నిత్యము ఆనంద స్థితిలో ఉండాలి అంటే సత్యాన్ని పట్టుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని పట్టుకోవాలి అని మనందరికీ తెలుసు. గురువు ద్వారా ఏం నేర్చుకున్నాము అంటే మనము ఆత్మలమే, అంటే మనమే దైవాలమే. మరి మనము ఆత్మలమే అంటే దైవం అంటే మరి దానికి అర్థం ఏంటి అంటే ఆనంద స్వరూపం, చైతన్య స్వరూపం, జ్ఞాన స్వరూపం, ఇవన్నీ మనం నేర్చుకున్నాం. మరి నేర్చుకున్న మనము అది వేరే ఎక్కడో లేదు, నువ్వే ఆ స్వరూపానివి అని గురువు చెప్పడం జరిగింది. మరి ఆనంద స్వరూపులమైన మనము ఈ భూమి మీద జన్మ తీసుకుని దుఃఖంలో ఎందుకుంటున్నాం అంటే ఆనందం ఎలా పొందాలో తెలియక దుఃఖంలోనే ఉండిపోతున్నాం. మరి ఆనందం ఎలా పొందాలి అన్నది గురువు ద్వారా మనము ఎన్నోసార్లు నేర్చుకున్నాం. నువ్వెవరో తెలుసుకుంటే మరి అది నీకు శాశ్వతమైన ఆనంద స్థితి, అంటే క్షణం ఉండే ఆనందం కాకుండా శాశ్వత ఆనంద స్థితిలో నువ్వు ఉండగలుగుతావు అని మనం తెలుసుకున్నాం. అయితే ఈ ఆనందం పొందడానికి మనం ఈ భూమి మీదకి వచ్చి ఎన్నో జన్మలు తీసుకుని ఆ జన్మలన్నీ పూర్తయ్యాక చిట్ట చివరి జన్మైన మానవ జన్మలోకి వచ్చాం. ఈ మానవ జన్మలో కొన్ని జన్మలు తమో గుణంతో, కొన్ని జన్మలు రజోగుణంతో జీవిస్తూ అజ్ఞానంతో ఉంటూ జ్ఞానాన్ని పొందలేక, మరి మనకు తెలుసున్నదే కరెక్ట్ అనుకుంటూ, మరి నాకు తెలుసున్నదే కరెక్టు, నాకు ఎవరూ చెప్పక్కర్లేదని మూర్ఖత్వంతో కొన్ని జన్మలు, నాకు తెలుసు అనుకుంటూ అజ్ఞానంతో కొన్ని జన్మలు తీసుకుని తీసుకుని మరి మెల్లిగా 300 350 జన్మలు అయ్యాక సాత్విక స్థితిలోకి వచ్చాక అప్పుడు గురువు వచ్చి మరి ఈ దుఃఖానికి కారణం, ఈ బాధలకు కారణం అజ్ఞానమే అని చెప్తూ ఈ అజ్ఞాన్ని తొలగించే మార్గం జ్ఞానం పొందడమే. మరి అయితే ఆ జ్ఞానాన్ని పొందాలి అంటే మరి మనసు యొక్క ప్రభావం తగ్గాలి, ఆత్మ యొక్క ప్రభావం పెరుగుతూ ఉండాలి. ఎందుకంటే ప్రతి జీవిలోనే ఆత్మ ఉంది అని తెలుసుకున్నాం. మరి ఆత్మ ఉన్నా ఆ ఆత్మకి ప్రాముఖ్యతనివ్వకుండా మానవ జన్మ తీసుకున్నాక మనసుకే ప్రాముఖ్యతనిచ్చాం. ఆ మనసుకు ప్రాముఖ్యతనివ్వడం వల్లే ఇంత దుఃఖమైంది. మరి మనసుకు ప్రాముఖ్యతను తగ్గించాలి, మనసు యొక్క ప్రభావం ఏంటి, అది తగ్గితే ఆత్మ యొక్క ప్రభావం ఎలా పెరుగుతుంది అంటే మనం వదులుకోవలసినవన్నీ కూడా ఆ గుణాలు, ఆ లక్షణాలు మనసు యొక్క ప్రభావమే. అవి ఎప్పుడైతే వదిలేసామో మనము మనోస్థితి నుంచి ఆత్మస్థితిలోకి వెళ్తాం. ఈ సృష్టిలో ఏదైనా సరే గురువుగారు చెప్తూ ఉంటారు, ఇస్తేనే వస్తుంది అని పెద్దలు చెప్తారు. నీకు అక్కర్లేనివి వదిలినప్పుడు కావలసినవి దొరుకుతాయి అని. ఇప్పుడు మనం బియ్యం, అన్నం తినాలి అంటే బియ్యం కావాలి. బియ్యం కావాలి అంటే పంట నుంచి వచ్చేది ఏంటి? ధాన్యం వస్తాయి. ధాన్యం వస్తాయి అంటే మరి ఏం చేయాలి? దాని మీద ఉన్న పొట్టు తవుడు తీసేస్తే ధాన్యం వస్తాయి. మరి అవి మిల్లులో పోసి పొట్టు తవుడు రెండు తీస్తే ధాన్యం వస్తుంది. ధాన్యం నుంచి బియ్యం వస్తుంది. అప్పుడు మనం అన్నం వండుకుని తినవచ్చు. అలాగే మనం జంతు జన్మల నుంచి వచ్చినప్పుడు, మానవ జన్మ తీసుకున్నప్పుడు రెండు పొట్లు ఉంటాయి. ఏంటి? చిట్టు తవుడు ధాన్యానికి ఎలా ఉన్నాయో మనకు కూడా అహంకార మమకారాలు అనేవి రెండు ఉండి దేవుళ్ళమైన మనము జీవుడిగా బతుకుతున్నాం. అని ఇవన్నీ ఈ దేవుడుగా ఉండలేక జీవుడుగా ఉండడానికి కారణం ఏంటంటే నేను అనే అహంకారం, నాది అనే మమకారంతో ఉండి ఇంకా అన్నీ నాకే నాకే అనుకుంటూ మనకి మనోస్థితిలో ఉండి మనసుకున్న అవలక్షణాలన్నీ ప్రదర్శిస్తూ మనం దుఃఖంలో ఉంటున్నాం. మరి అయితే ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి తొలి మెట్టు సేవ అయితే రెండో మెట్టు త్యాగం. ఈ రెండిటి వల్లే ఆధ్యాత్మిక జీవితంలో చాలా గొప్పగా ఎదుగుతాం. అందుకే వేదం ఏం చెప్తుందంటే త్యాగేన అమృతస్య అంటుంది. అంటే త్యాగం చేయడం వల్లే అమృతతత్వాన్ని పొందగలవు అని మనకు వేదం చెప్పింది. అయితే ఏం త్యాగం చెయ్యాలి? నీకున్నవన్నీ త్యాగం చెయ్యి, ఎన్నో ఉన్నాయి, అవన్నీ త్యాగం చెయ్యాలి. చేస్తే అమృతం దొరుకుతుంది, అమృత స్వరూపుడు అవుతావు అని చెప్పారు. అందుకే ఈరోజు మనకి మనోస్థితిలో ఉన్నప్పుడు ఏమి అలవాటు చేసుకున్నామో అవన్నీ వదులుకుంటే పరమాత్మ స్వరూపులమైన మనము ఆ లక్షణాలతో ఉండగలుగుతాము. మరి ఏ లక్షణాలు ఉంటే ఆనంద స్థితి, అమృత స్థితి వస్తుంది అని అంటారు. సృష్టిలో ఒక నియమం ఉంది, ఒకటి చావకుండా ఇంకొకటి పుట్టదట, ఒకటి త్యాగం చేయకుండా ఇంకొకటి పొందలేమట. అందుకే మనకి ఎలా మనము అమృత స్వరూపులము కావాలి అంటే ఆత్మ లక్షణాలు మనకి అలవాటు అవ్వాలి. అందుకే మరి గొప్ప వాళ్ళందరూ మనకి చెప్పాల్సింది ఏంటి చెప్పారు అంటే, మనోస్థితిలో ఉన్నప్పుడు ఏ లక్షణాలతో అయితే ఉన్నావో అంటే చూడండి, నిన్న మనం చెప్పుకున్న ఆరు షడ్ వర్గాలు అవన్నీ మనోస్థితి. ఆ లక్షణాలు వదలగలిగితే మరి మనము ఆత్మ లక్షణాలు, దైవం లక్షణాలు ఇవన్నీ కూడా మనం సహజంగా మనది ఆ స్వరూపమే. ఆ స్వరూపంలో మనము ఉండాల్సిన మనము శరీరము మనసు అనే రెండు తొడుగులతో ఈ తొడుగే శరీరం అనుకుంటూ మనము మన ప్రవర్తన వేరే విధంగా ప్రవర్తించి దుఃఖంలో ఉండిపోయాం. అందుకే ఆ గుణాలని వదులుకోవాలి. అంటే ఏ గుణాలను వదులుకుంటే ఏమి పొందుతామో మరి ఈరోజు మనం తెలుసుకుందాం. కాఠిన్యం చావకుండా కరుణ పుట్టదు అన్నారు మొట్టమొదటి పాయింట్. అంటే మనలో కాఠిన్యం ఉంది. ఏమిటి అంటే ఎదుటివాడు చిన్న తప్పు చేసినా పెద్ద దండన వేస్తాం. మనవాడు ఏదైనా తప్పు చేస్తే ఫోన్లే నేర్చుకుంటాడు అంటాం. కానీ ఇది మనోస్థితిలో జ్ఞానం లేనప్పుడు. కానీ ఇక్కడ వచ్చాక అందరూ ఆత్మస్వరూపులే, వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు అలాగా చేస్తున్నారు అని కొంచెం మనం ఎక్కువగా వాళ్ళ విమర్శించకుండా తిట్టకుండా ఉండడం మొదలు పెడితే మనలో కూడా కరుణ అనేది పుడుతుంది. పెద్ద తప్పులు చేస్తున్నారు కానీ శిక్షించడానికి మనమెవరమే? పైనున్న పరమాత్మ వాడు చేసే కర్మలకి శిక్షలు రాసి పెట్టే ఉంచాడు. అయితే శిక్షించకుండా ఉంటే మరి ప్రపంచం అల్లకల్లోలం అవుతుంది అంటారు. కానీ ఇక్కడ మనం చేయాల్సింది కాఠిన్యం చూపించడం అంటే కొట్టేసి తిట్టేయడం కాదు. అలాంటి వాడు కూడా ఆత్మస్వరూపుడే అని నీ భావన ఎప్పుడూ ఉండాలి.
అందుకే ప్రతి వాళ్ళని విమర్శించడం ఒక రకం కాఠిన్యం, కొట్టేయడం తిట్టేయడం ఇంకో రకం. ఇవన్నీ మనం ఎక్కడైనా మనం కొంచెం గట్టిగా విమర్శించి మాట్లాడి తిడుతున్నాం అంటే వెంటనే నేను ఇలాగే ఉంటే, సృష్టిలో ఇలాగే ప్రవర్తిస్తే నాపై ఎవ్వరూ కరుణ చూపించరు అనే ఒక మాట మనకి గుర్తుండిపోవాలి. నువ్వు కాఠిన్యాన్ని వదులు, కరుణ నీలో నుంచి బయటకు వస్తుంది, అందరూ నీ మీద కరుణ చూపిస్తారు. అందుకే కాఠిన్యం వదలకుండా కరుణ పుట్టదు అన్నారు. నువ్వు అలాగే ఉంటే మనోస్థితిలో ఉంటావు, కాఠిన్యంతో ఉంటే. కానీ అది వదులుకుంటే నీలోంచి భగవంతుడిలో ఒక లక్షణమైన కరుణ నీలో నుంచి పుడుతుంది. మరి ద్వేషం చావకుండా ప్రేమ పుట్టదు. అందరినీ ద్వేషిస్తూ ఉంటే మనలో ప్రేమ స్వభావం పుట్టదు. ద్వేషించేవాడికి అందరూ శత్రువులే, ప్రేమించేవాడికి అందరూ మిత్రులే. ఆ ప్రేమ నీ సహజ గుణం రావాలి. ద్వేషం అంటే చూడండి, ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళకి ఏదైనా ఘోరం జరిగితే మంచి పని అయింది వాడికి, వాడు సరిగ్గా ఉంటాడా ఏంటి, అందుకే జరిగింది అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. నీలో ద్వేషం ఉంది కాబట్టే ఎదుటి వాడిని విమర్శిస్తున్నావు. వాడి కర్మకి వాడు అనుభవిస్తున్నాడు, నువ్వు ఎక్స్ట్రాగా వాడిని ద్వేషించాల్సిన అవసరం లేదు. అంటే ఇవన్నీ చూడండి మనకు తెలియపరుస్తున్నారు. అంటే మనలో మంచి లక్షణాలు పెరగడానికి ఇవి చెడు లక్షణాలని కూడా తెలియకుండా మనం ప్రదర్శిస్తూ ఉంటాం. ఒక మనిషి భగవంతుడు కావాలంటే ఎన్ని లక్షణాలు వదులుకోవాలో ఆలోచించుకోండి. ద్వేషం చావకుండా మరి కరుణ ప్రేమ పుట్టదు. ఇప్పుడు నువ్వు ఎవరైనా ఆకలితో ఉన్నారు, శత్రువు ఆకలితో ఉన్నా నువ్వు వాడికి అన్నం పెట్టాల్సిందే, అది నేర్చుకోవాలి. అంతేకాని వాడు నాకు శత్రువు అని ద్వేషించి అన్నం పెట్టకపోతే అది కూడా పాపమే అవుతుంది. మీకు భారతంలో చిన్న ఉదాహరణ చెప్తాను. వీళ్ళు పాండవులు అడవిలో ఉన్నప్పుడు మరి కౌరవులు హేళన చేయడానికి వచ్చి అక్కడ ఒక నది, గంధర్వులు అక్కడ స్నానం చేశారు. గంధర్వులకు కోపం వచ్చి వాళ్ళని పట్టుకెళ్ళిపోయారు. బంధించి పట్టుకెళ్ళిపోయినప్పుడు ధర్మరాజు భీముణ్ణి పిలిచి వాళ్ళందరినీ విడిపించుకుని రా అన్నాడు.
అంటే అప్పుడు భీముడు అంటాడట, వాళ్ళు మనకు శత్రువులు కదా, మంచి పని చేశారు, గంధర్వులు బంధించి వెళ్ళారు, వీళ్ళ పొగరు తగ్గుతుంది అని. అప్పుడు ధర్మరాజు అంటాడు, శత్రువు ఆపదలో ఉన్నప్పుడు వాడు శత్రువునైనా శత్రువైనా కాపాడాల్సిన అవసరం ఉంది. అంటే చూడండి, ఇక్కడ ధర్మరాజుది ఎంత ప్రేమకరమైన మనసు, అందుకే ధర్మరాజు అయ్యాడు. అప్పుడు భీముడు వెళ్ళి వాళ్ళని విడిపించుకుని వచ్చి వదిలేస్తాడు. అంటే చూడండి, అక్కడ ద్వేషించలేదు ధర్మరాజు, ప్రేమించాడు. శత్రువు ఆపదలో ఉన్నా వాడికి అపాయం జరిగినప్పుడు రక్షించాల్సిన బాధ్యత ఉంది అనుకున్నాడు. మనం ఇవన్నీ ఎందుకు గుర్తు చేసుకోవాలంటే, ద్వేషం మన సహజ గుణమే, మనసుతో ప్రవర్తించడం మన సహజ గుణమైనా ఆ శత్రువైన అపాయంలో ఉన్నప్పుడు వాడిని రక్షిస్తే మరి అక్కడ మనకి వాడికి కూడా ప్రేమ పుడుతుంది. మనలో ఏమోలో ప్రేమతత్వాన్ని వెలికి తీస్తాం. ఇలా మనము నాలో ద్వేషం ఉంటే ఆ ద్వేషాన్ని అలాగే పెంచుకుంటూ పోతే ఇక ప్రేమతత్వం ఎక్కడొస్తుంది అని ప్రతి సాధకుడు ఆలోచించాలి. సాధన అంటే ఏంటి? మనసుకున్న చెడ్డ లక్షణాలు వదులుచుకుని ఆత్మకున్న గొప్ప లక్షణాలను వెలికి తీయడమే, ఇంకా అంతకంటే ఏం లేదు. మరి హింస చావకుండా అహింస పుట్టదు. అందరికీ మనం నేర్పుతున్నాం, అహింసలో జీవించాలి, అహింసలో జీవించాలి. ఒకటి వాక్కు ద్వారా ఉంటుంది, రెండు మనసు ద్వారా ఉంటుంది, మరి మూడు చేత ద్వారా ఉంటుంది. మాట ద్వారా హింస చేస్తాం, ఆలోచన ద్వారా హింస చేస్తున్నాం, ఆలోచనే చేత ద్వారా చేస్తాం. మరి చేత ద్వారా శరీరంతో హింస, జీవుల్ని చంపడం శరీరంతో హింస, మాంసాహారం తినాలనే కోరిక మానసిక హింస. కోరిక ఉంది కాబట్టే జీవుల్ని చంపుతున్నారు. మరి ఎప్పుడైతే పత్రిగారు వచ్చారో ఈ పిరమిడ్ సొసైటీలో అందరూ కూడా శాకాహారులుగా మారారు. అంటే ఏమైంది? హింసని ఆపారు. ఎప్పుడైతే హింస ఆగిందో సొసైటీ మొత్తం అహింసా మార్గంలో పయనిస్తుంది. ఇది మనకి గొప్ప ఉదాహరణ. మనం ఎప్పుడైతే జీవుల ఎడ ప్రేమ చూపించామో, కరుణ చూపించామో, అప్పుడు మనం హింసని మానేస్తాం. ఎందుకు గురువు చెప్పాడు, అది కూడా ఆత్మస్వరూపమే, అనుభవాల కోసం భూమి మీదకి వచ్చింది కానీ నీకు ఆహారంగా ఉండడానికి, మిగిలిపోవడానికి, అర్ధాయుష్తో చనిపోవడానికి కాదు ఆ జీవి భూమి మీదకి వచ్చింది అని నేర్పడంతో ఏమైంది? మనం హింసని వదిలి అహింసా మార్గంలో ఉన్నాం. చూడండి, ఎప్పుడైతే మనం హింసను ఆపేసామో పాపము, పుణ్యము, సత్కర్మలు, పాపకర్మలు ఇవన్నీ నేర్చుకున్న మూలాన్ని ఒక్కొక్క మంచి లక్షణము అలవాటు చేసుకుంటూ ఎప్పుడైతే హింసను ఆపేమో మనం అహింసా మార్గంలో పయనిస్తున్నాము అని చాలా గర్వంగా చాలా బాగా అందరికీ తెలియచేస్తూ మనం మానడమే కాదు హింస, ఎవ్వరూ కూడా హింస చెయ్యకూడదు అని ఎలుగెత్తి చాటుతున్నాం. అందుకే ఫస్ట్ మనం హింస మానాలి. అప్పుడు మనలోంచి అహింస అనే మంచి లక్షణం బయటకు వస్తుంది. ముందు చేతుల ద్వారా, శరీరంతో ద్వారా చేసింది ఆపుతాం. ఇప్పుడు వాక్కు ద్వారా చేసే కర్మల్ని కూడా మనం ఆపేస్తాం. ఈరోజు మన స్వభావం ఎలా మారింది అంటే, శత్రువైనా సరే ధ్యానం నేర్చుకుంటానని మన దగ్గరికి వస్తే నేర్పేక మిగతా మాటలు మాట్లాడతాం. అంతేకాని వాడు నాకు శత్రువు, నేను ధ్యానం నేర్పను, వాడు నా కులం కాదు అని అనట్లేదు. అంటే అంత అహింసతో జీవిస్తున్నాం, అంత క్షమాగుణంతో జీవించగలుగుతున్నాం. అహంకారం చావకుండా వినయం పుట్టదు. అహం, నేను ఫలానా, నేను గొప్ప, నాకు డిగ్రీలు ఉన్నాయి, నేను చాలా గొప్పవాణ్ణి అని నువ్వు అనుకుంటే ఏది రాదు. అహం నేను కాదు, ఏ మంచి పని చేసినా ఏ గొప్ప పని చేసినా నేను చెయ్యట్లేదు, నా చేత చేయించబడుతోంది. ఇక్కడ నేను నిమిత్త మాత్రం నేను. అందుకే కామ్యకర్మలు కాదు కర్తవ్య కర్మలు చెయ్యాలి అని చెప్పడం జరిగింది. ఇది నా కర్తవ్యం. నేను ఇక్కడ పుట్టాను, పత్రిగారి శిష్యురాలను అయ్యాను, చెప్పడం నా ధర్మం. ఇక్కడ నేనేం చెయ్యట్లా. ఈ సంపద భగవంతుడు ఇచ్చింది దేనికి? అందరితో అనుభవించమని, త్యాగబుద్ధితో అనుభవించమన్నాడు ఈశావాస్యోపనిషత్తులో. మరి అంటే ఇక్కడ ఏంటి, భగవంతుడు ఈ కార్యక్రమాన్ని చెయ్యడానికి నన్ను ఉపయోగిస్తున్నాడని నేను ఆనందపడాలి, కానీ అహంకారం పెంచుకోకూడదు. ఎప్పుడైతే అహం పెరిగిందో, మనకి ఎప్పుడైతే వినయం రాదో ఆత్మజ్ఞానం అవ్వదు. అందుకే పరమాత్మ దగ్గర, గురువు దగ్గర, ప్రకృతి దగ్గర వినయంగా ఉండాలి. ఎందుకు అంటే మనకి ఇంత మంచి జీవితం ఇచ్చిన పరమాత్మ, మరి ఇంత మంచి గురువునిచ్చి ఆ గురువు దగ్గర జ్ఞానం నేర్చుకున్నందుకు గురువుకి, మన అవసరాలన్నీ తీరుస్తున్న ప్రకృతికి నేను చేస్తున్నాననే అహం వదిలి నాకు అన్నీ వస్తున్నాయి వీరి వల్ల అనే వినయం ఉండాలి మనకి.
మనకి అన్ని అవకాశాలు ఎవరు ఇప్పిస్తున్నారు? పరమాత్మ ఇప్పిస్తున్నాడు. మనం వెళ్ళేటట్టు ఎవరు చేస్తున్నారు? మన శరీరంలో ఉన్న పంచభూతాలు సహకరిస్తున్నాయి. అన్ని సమతుల్యంతో ఉండి శరీరాన్ని చక్కగా నడిపిస్తున్నాయి. మరి ఇవన్నీ చేస్తున్నవి మన జ్ఞానం పెరిగే కొద్దీ ఇక్కడ ఈ మేను చేస్తుంది అంటే ఈ లోన ఉన్న ఆత్మ వల్లే ఎన్ని చేస్తుంది అని, నేను ఈ మేను ఏమి చేయట్లా, మేను చేస్తుంది అనుకుంటే అహంకారం, లోనున్న ఆత్మ చేయిస్తోంది అనుకుంటే వినయం. అందుకే నీలో అహంకారం చనిపోయినప్పుడు వినయం ఉత్పన్నమవుతుంది. నువ్వు ఎప్పుడైతే వినయంగా జీవించగలుగుతావో నువ్వు దైవ స్వరూపుడివే. ఎక్కడ అహం ప్రదర్శించకూడదు. అజ్ఞానం నశించినదే జ్ఞానం రాదు. నీలో ఎంతో అజ్ఞానం ఉంది. ఫస్ట్ అజ్ఞానం నేను శరీరం అనుకోవడం. నువ్వు శరీరము అనుకున్న నాళ్ళు నువ్వు అజ్ఞానంతో ఉన్నట్టే. నేను ఆత్మని అని ఏ రోజు నుంచి మొదలు పెట్టావో ఆ రోజు నుంచి నువ్వు జ్ఞానవంతుడు అవుతున్నట్టే. కానీ ఇక్కడ గమనించండి, మనం శరీరం కోసం ధ్యానం చేసినా మనసు కోసం ధ్యానం చేసినా మనలో ఇంకా అజ్ఞానం వదలలేదు. గురువు చెప్పినప్పటికీ మనం శరీరం కోసం మానసికమైన కోరికల కోసం ధ్యానం చేస్తే మనలో ఇంకా అజ్ఞానం ఉన్నట్టే. ఆత్మశక్తి పెంచుకోవడానికి, ఆత్మలుగా జీవించడానికి, ఆత్మానుభూతి పొందడానికి ధ్యానం. అదే ఉపనిషత్తు చెప్పింది, పరమాత్మని తెలుసుకోవాలి అంటే ధ్యానం తప్ప వేరే మార్గం లేదు. అదే భాగవతంలో కూడా చెప్పాడు పరమాత్మ, నన్ను తెలుసుకోవాలి, నా మాయని జయించాలంటే ధ్యానం తప్పించి వేరే మార్గం లేదు అని. అవి తెలుసుకోవడానికి ధ్యానం అంటే మనమేం చేస్తున్నాము అంటే శరీరం కోసం మనసు కోసం ధ్యానం చేస్తే మనకి ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టే. ఆ రెండు వదులుకుని పరమాత్మ కోసం అనుకుంటే మనకి జ్ఞానం వచ్చినట్లే మన జ్ఞానానికి సత్ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు ఆత్మగా జీవించడం మొదలుపెట్టావో అప్పటి నుంచి మనకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. శరీరము మనసుని పట్టుకుంటే జ్ఞానం పెరగదు, ఆత్మ అని అనుకుంటే జ్ఞానం పెరుగుతుంది. అందుకే అజ్ఞానాన్ని వీడితేనే జ్ఞానం పెరుగుతుంది అన్నారు. నువ్వు శరీరం మనసు పట్టుకుంటే అజ్ఞానంలో ఉన్నట్టే, అది వదలాలి, పై మెట్టుకు ఎక్కాలి. కింద మెట్టు వదిలితేనే పై మెట్టు మీద అడుగు వెయ్యగలం. ఈ కింద మెట్లైన శరీరం మనసుని పట్టుకుంటే పై మెట్టున్న ఆత్మని నువ్వు విస్మరించినట్లే. అందుకే అజ్ఞానం వదిలితే కానీ జ్ఞానం పెరగదు అని చెప్పడానికి కారణం అదే. మరి చూడండి, శత్రుత్వం వదిలితేనే మిత్రత్వం వస్తుంది. అంటే అందరూ శత్రువుల్లా చూడకు, మిత్రుత్వంగా మిత్రుడిగా చూడాలి మనం. వాడి వల్ల శత్రుత్వం చూస్తే నీకు మిత్రత్వమే దొరకదు, అది పక్కన పెట్టాలి. చూడండి, కౌరవ పాండవులకి యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చాడు. రాయబారానికి వచ్చినప్పుడు పాండవుల యొక్క శక్తిని చెప్పి యుద్ధం వస్తే జరిగే వినాశనాన్నంతా చూపించాడు. కానీ దుర్యోధనుడు కృష్ణుడు మాటలు లెక్క చేయకుండా శత్రువుల తరపున వచ్చాడేమో అనుకుని ఆయన దైవం అని కూడా గుర్తించకుండా వినాశనాన్ని కూడా చెప్పగలిగినప్పుడు ఆయన దైవమే కదండి. కృష్ణుడిని బంధించడానికే చూశాడు. చూసినప్పుడు ఆయన విశ్వరూపాన్ని చూపించాడు, నన్ను నువ్వు బంధించగలవా అని. కానీ పాండవులకి ఏమీ చూపించకుండానే కృష్ణుణ్ణి మిత్రుడుగా స్వీకరించారు. కానీ దుర్యోధనుడికి చూపించినా శత్రుత్వం వదలలేదు. అందుకే కృష్ణుడితో మిత్రత్వంలో లేక నాశనం అయిపోయాడు. అందుకే శత్రుత్వం వినాశనానికి దారైతే మిత్రత్వం ఎదగడానికి దారి అవుతుంది. అందుకే ఎవ్వరి ఎడల శత్రుత్వం మనకి ఉండకూడదు. ఈ స్థాయికి వచ్చాక వాడి శత్రువా వీడి మిత్రుడా విమర్శిస్తున్నాము అంటే శత్రుత్వంలో ఉన్నట్టే. తప్పు చెప్పడం ఒకసారి చెయ్యాలి. అందుకే ఒక్కసారి మాట్లాడితే విచారణ, 10 సార్లు మాట్లాడితే విమర్శ అవుతుంది. మనలో ఏదో మూల శత్రుత్వం ఉంటే విమర్శిస్తాం. కాదు అలాంటి బుద్ధి నాకు రాకూడదు అనుకుంటే విచారణ చేస్తాం. మనకి ఎవ్వరు శత్రువులు కాదు. ఎందుకు అంటే ఈ భూమి మీద అందరూ ఆత్మస్వరూపులే అని తెలుసుకున్నాం కాబట్టి ఎవ్వరి ఎడ శత్రుత్వం వదలస్తే అందరూ మిత్రులుగానే కనిపిస్తారు మనకి. శత్రుత్వం వదిలితే కానీ మిత్రత్వం రాదు. స్వార్థం వదిలితే కానీ త్యాగం మనలో నుంచి ఉదయించదు. అంటే నాది మాది, నేను మా వాళ్ళు, అన్నీ మాకే ఉండాలి, నా పిల్లలకే ఉండాలి, అందుకోసమే నేను కష్టపడాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది స్వార్థ బుద్ధి. అందరూ బాగుండాలి, విశ్వమంతా బాగుండాలి అని కోరుకుంటే అప్పుడు నీది త్యాగబుద్ధి అవుతుంది. అందుకే స్వార్థం వదలాలి. పరుల కోసం కొంతైనా సేవ చేస్తే అది త్యాగబుద్ధి అవుతుంది. నువ్వు స్వార్థంతో కష్టపడిన చిట్ట చివరికి నీకు ఎవ్వరూ బంధువులు కాకపోవచ్చు, కానీ త్యాగబుద్ధితో నువ్వు కష్టపడినప్పుడు ప్రపంచమంతా నీకు బంధువులుగానే కనిపిస్తారు. ఇప్పుడు చూడండి, మనం ధ్యానంలో రాకముందు కొద్ది మంది బంధువులే, అయితే రక్త సంబంధికులు లేకపోతే కులానికి సంబంధించిన వాళ్ళే. ఈరోజు మనం ధ్యానం చేస్తూ విశ్వమంతా ఆత్మస్వరూపులే అని తెలుసుకున్నప్పుడు ఎవ్వరూ పరాయి వాడిగా కనిపించడు మనకి. ఎవరికైనా ధ్యానం కావాలి అంటే వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం? వాడు ఆత్మస్వరూపం, వాడికి అవసరం ఉంది. నేను పత్రిగారి శిష్యుణ్ణి అయితే చెప్పడానికే పుట్టాను అని ఒకే ఒక్క మాట మన గుండెల్లో నిలిచిపోయింది. లేకపోతే వేరే గురువుల దగ్గర ఉండేవాళ్ళం కదా. మరి పత్రిగారు లాంటి మహాత్ముల దగ్గర మనం ఎందుకు చేరేము అంటే ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవడానికే ఆయన శిష్యులమయ్యాం మనం. మరి అలా ఆయనకు అనుగుణంగా నడుద్దామనే కదా ఇక్కడికి వచ్చాం. ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని కొంచెం పెంచుకుంటున్నాం, ఈ సాధన అందరికీ పంచడానికి ఇష్టపడుతున్నాము అంటే ఖచ్చితంగా పత్రిగారితో ఆయన ఆశయాలను ముందుకు నడిపించడానికి ఒప్పుకుని వచ్చాం. అందుకే అది మనకి ఆ స్వార్థం, నా శరీరం అలసిపోతుందేమో, మరి దూరం అవుతానేమో, డబ్బు ఖర్చు అవుతుందేమో అనే స్వార్థాన్ని వదిలితేనే మనలో త్యాగం అనేది పుడుతుంది. పత్రిగారు చెప్పారు, ఇస్తేనే వస్తుంది అని, పంచుతేనే పెంచబడుతుందని. ఇన్ని మంచి లక్షణాలు మనకు అలవాటు చేసిన ఆయన మరి స్వార్థం అనేది ఉంటే మరి అది ఎంత నికృష్టకు బతుకో మరి సార్ మనకు తెలియచేశారు. త్యాగం వల్ల ఎంత పొందుతామో తెలియపరిచారు. మరి అలా మనం మంచి గుణాలను అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన జీవితం అంతా కష్టాలు దుఃఖాలు అంటున్నాం. కష్టాలు దుఃఖాలు ఉంటే మన బతుకే చీకటి బతుకైపోతుంది. కానీ ఆనందం అనే వెలుతురు రావాలి అంటే, చీకటి పోవాలంటే వెలుతురు రావాలి కదా. మనకు వద్దు అవేమి కష్టాలు దుఃఖాలు అనుకుంటూ ఆనందమే రావాలి అనుకుంటే ఇన్ని మంచి లక్షణాలు. అందుకే త్యాగేన అమృతస్య అన్నారు. నీకు త్యాగగుణం ఉంటేనే అమృత స్వరూపుడు కాగలవు అన్నారు. ఈ చెడ్డ గుణాలన్నీ మనసువి, ఈ మంచి గుణాలన్నీ ఆత్మవి. ఈ మనసుకున్న ఈ గుణాలను నశిస్తేనే నువ్వు ఈ రకమైన ఆనంద స్వరూపుడుగా ఉంటావు, ఆనంద స్వరూపుడు లక్షణాలు ఇట్లా ఉంటాయి అని మహాత్ములు మనకి తెలియపరిచారు. ఒక జ్ఞానిగా ఎదగాలంటే మరి ఈ విధంగా మనం మనలో కాఠిన్యాన్ని అనుకోండి, ద్వేషం, శత్రుత్వం, ఇలాంటివన్నీ, హింస, అజ్ఞానం, మరి ఇవన్నీ పోవాలి. అలాంటి గుణాలు రావాలి అంటే, మనసుకున్న మలినాలు పోవాలి అంటే ఒకే ఒక్క మార్గం ధ్యానం. అన్నీ తెలుసు, ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాం అంటే సరి అయిన సాధన లేక. సాధన ఎంత తీవ్రంగా చేస్తామో మనసుని అంత శుద్ధత్వంలో ఉంచుకోగలుగుతాం, మనసుకున్న మలినాలని తొలగించుకుంటాం. మరి ఆత్మకున్న సద్గుణాలన్నీ అలవర్చుకుంటూ ఆత్మగా తెలుసుకుని ఆత్మగా జీవిస్తూ ఆనంద స్వరూపుడిగా ఉంటూ నేనే దైవం అని తెలుసుకుంటూ విశ్వానికి నేను ఏం చెయ్యాలి అని ఎప్పుడూ నిరంతరము చింతన చేస్తూ ఉంటాం. ఆత్మస్వరూపులే ఆ విధమైన జీవితం చేస్తారు. మరి మనం కూడా ఆత్మస్వరూపులను గురువు చెప్పాడు కాబట్టి విశ్వానికి నేను ఏమి ఇవ్వగలను అని ఆలోచించి చేయడం అలవాటు చేసుకుంటాం. మరి ఈరోజు మనం వదులుకోవలసినవి తెలుసుకున్నాం, ఏది నశించాలో తెలుసుకున్నాం, ఏది అలవాటు చేసుకోవాలో తెలుసుకున్నాం. అలాగే జీవిద్దాం. మరి గురువు గారి అడుగుజాడల్లో నడుద్దాం, ధ్యానం చేద్దాం, అందరి చేత చేయిద్దాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.